దేవుని పరిశుద్ధ గ్రంథము నుండి మత్తయి సువార్త పదిహేనవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను. ఇదే వాక్య భాగము మార్కు సువార్త ఏడవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ముప్పై వచనాలు చదివినప్పుడు ఆమె ఎవరో రాయబడింది. సురోఫెనిక వంశమందు పుట్టిన గ్రీసు దేశస్థురాలు, అన్యురాలు. ఈమె యేసు ప్రభు దగ్గరికి వచ్చి యేసు ప్రభువుల వారికి మొరొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడుగుతున్నటువంటి మాటను మనం చదువుతూ ఉన్నాం. ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ భూమి మీద ఆయన జీవించి పరిచర్య చేసిన మూడున్నర సంవత్సరాల కాలములో ఆయన అనేకమైన పట్టణాలు, అనేకమైన గ్రామాలు సంచరించి దేవుని రాజ్య సువార్తను ప్రకటించుచు ఆయన యొద్దకు వచ్చిన వారందరి మీద, ప్రత్యేకంగా రోగులైన వారి మీద కనికరపడి వారిని స్వస్థపరిచినటువంటి సందర్భాలు నాలుగు సువార్తలలో మనం చూస్తూ ఉన్నాం. యేసు ప్రభు ఎక్కడికి వెళ్ళినా చాలామంది రోగులైన వారిని తీసుకుని వస్తూ ఉండేవారు. వారిలో కుంటివారు, గుడ్డివారు, మూగవారు, చెవుడు నత్తి కలిగిన వారు, పక్షవాయువుతో మంచం పట్టి లేవలేని స్థితిలో ఉన్నవారు, దెయ్యాలు పట్టిన వారు, చచ్చిపోయిన వారు, ఇలా రకరకాలుగా చాలామంది వ్యాధిగ్రస్తులను, రోగులైన వారిని ప్రభు దగ్గరికి తీసుకువచ్చిన సందర్భంలో యేసయ్య వారి మీద కనికరపడి వారందరిని కూడా స్వస్థపరిచి, దయ్యముల చేత బాధించబడుతున్న వారిని విడిపించి అనేకమైనటువంటి కార్యాలు చేస్తూ ఆయన బాగు చేసినటువంటి సందర్భాలు ఈ bible గ్రంథములో అనేకమైన యథార్థమైన సంఘటనలు ఆత్మదేవుడు మన కొరకు రాయించారు. దేవునికి స్తోత్రం. ఒక కనాను స్త్రీ యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. దావీదు కుమారుడా నన్ను కరుణింపుము, నా కుమార్తె దయ్యము పట్టి బహు బాధపడుచున్నదని కేకలు వేస్తుంది. యేసు ప్రభు దగ్గరికి ఈ అన్యురాలైనటువంటి అమ్మ ప్రభు దగ్గరికి వచ్చి అంటూ ఉంది, యేసయ్యా నన్ను కరుణించు, నా కుమార్తె దయ్యం పట్టి చాలా బాధపడుతుందయ్యా అని చెప్పి ఆయన పాదాల మీద పడి ఆయన బ్రతిమాలుకుంటుంది. ప్రభువా నన్ను కరుణించు. తన కుమార్తెకు దయ్యం పట్టి చాలా బాధపడుతూ ఉంటే తన బిడ్డ బాధను తన బాధగా తల్లి ఎంచింది. ఇక్కడ తల్లి ప్రేమ ఈ భూమి మీద చాలా గొప్పది.
చాలా గొప్పది. ఈ లోకములో తల్లిదండ్రులు చాలా గొప్పవారు. బిడ్డలకు ఏదైనా జరిగితే వాళ్ళు తట్టుకోలేరు, చాలా బాధపడుతూ ఉంటారు. వారు మరలా బాగుపడే వరకు, వారు మరలా మంచిగా ఉండేంత వరకు నిద్రపోని వారిని చాలామందిని మనం చూస్తూ ఉంటాం. అందుకు ఆయన ఆమెతో ఒక్క మాట అయినను చెప్పలేదు. ఆయన శిష్యులు ప్రభుతో చెప్తూ ఉన్నారు, యేసయ్యా, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది, ఈమెకి ఏదో ఒకటి చెప్పి ఈమెను పంపివేయు నాయన అని చెప్పి యేసు ప్రభు శిష్యులు యేసు ప్రభుతో చెప్తూ ఉన్నారు. యేసు ప్రభు శిష్యులు కూడా యేసయ్యతో చెప్పేటట్టుగా ఆమె కన్నీరు కార్చి బ్రతిమలాడుకుంటుంది యేసయ్యను. ఈమె అడుగుతుంది, ఈమె పక్షాన శిష్యులు కూడా యేసయ్యకు మనవి చేస్తూ ఉన్నారంటే ఈమె ఎంత ఏడ్చిందో తన బిడ్డ కొరకు. ఖచ్చితంగా మన బిడ్డల కొరకు మనం ప్రభు సన్నిధిలో కార్చిన కన్నీరండి, అవి మన బిడ్డలకు దీవెనగా మార్చబడతాయి. మన బిడ్డలు ఉన్నతులుగా ఉండాలంటే, ఆశీర్వదించబడిన వారిగా ఉండాలంటే యేసయ్య దగ్గరకు వచ్చి మనం ప్రార్థించినప్పుడు దీవెనకరంగా దేవుడు ఉంచుతాడు. దేవునికి స్తోత్రం. ఏ ఈ మొదటి జామునే లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా మీ హృదయాన్ని కుమ్మరించి మన పిల్లల కొరకు దేవుని వైపు చేతులు ఎత్తి ఏం చేయాలి? మనం ప్రార్థించాలి. మన బిడ్డలు మొక్కల్లా ఉన్నప్పుడే మనం ఏం చేయాలి? ప్రార్థన చేయాలి. మన పిల్లలు చిన్నప్పుడే మనం ఏడ్చి ప్రార్థన చేస్తే వాళ్ళు పెద్ద అయిన తర్వాత వాళ్ళను బట్టి సంతోషించే పరిస్థితి మనం కలుగుతుంది. మన బిడ్డలు మొక్కల్లా ఉన్నప్పుడే, చిన్నప్పుడే వారి కొరకు మనం ప్రార్థించకపోతే, వారి కొరకు కన్నీరు కార్చకపోతే, వాళ్ళ పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు చేసే కొన్ని భయంకరమైనటువంటి కార్యాలను బట్టి అప్పుడు మనం ఏడవలసిన పరిస్థితి వస్తుంది. నేను చిన్నప్పుడు చేయలేకపోయానండి, ఇప్పుడు నా బిడ్డలు పెద్దవారు అయిపోయారు, యవ్వనస్తులు అయిపోయారు. నిజంగా మీరు చెప్పినట్టుగానే నా బిడ్డల ద్వారా ఎంతో దుఃఖాన్ని, వేదన అనుభవిస్తున్నానయ్యా. మరి ఏం చేయమంటారంటే, అయినా పర్లేదు, ఇప్పుడైనా ఈ తల్లి వల్లే యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడి, ప్రభువా నాకు సహాయము చేయనని మీ బిడ్డల పక్షాన్ని మీరు ప్రార్థించినట్లయితే మీ బిడ్డలను చూచి సంతోషించేటట్టుగా ప్రభువారు చేయబోతున్నారు. ఆమెకి ఏం కావాలి? సహాయం కావాలి. ఆమెకి ఏం కావాలి? తన కుమార్తె విడుదల పొందాలి, మనకు అదే కావాలి. అందుకొరకు యేసయ్య ఏం చెప్పినా మనం వినాలి, యేసయ్య ఏం చెప్పినా మనం చెయ్యాలి. అవును ప్రభువా, కుక్క పిల్లలు కూడా తమ యజమానుని బల్ల మీద నుంచి పడే రొట్టె ముక్కలు తినుడు కదా. ఆమె యేసయ్యని అడుగుతుంది, ప్రభువా ఈ సమయములో నీ సహాయము నాకు కావాలి, మీరు సహాయం చేస్తే కనుక నా బిడ్డ విడుదల పొందుకుంటుంది, నా బిడ్డకు స్వస్థత కలుగుతుంది, నా బిడ్డకు ఆరోగ్యం కలుగుతూ ఉంది. అయినా మీరు ఎన్ని చెప్పినా యేసయ్యా మీరు ఖచ్చితంగా ఈ సమయంలో మీ నీ సహాయము నాకు కావాలని చెప్పి ఆ తల్లి యేసు ప్రభువుని అడుగుతూ ఉంది. యేసయ్య ఆశ్చర్యపడిపోయాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్టే నీకు అవునుగాక అన్నాడు. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థతను పొందుకుంది. చప్పట్లు కొట్టండి గట్టిగా. కారణము, ఆమె యేసు ప్రభు దగ్గరికి వచ్చింది, ఆయన పాదాల మీద పడింది, కన్నీరు కార్చి అడుగుతూ ఉంది, ప్రభువా నాకు సహాయము చేయమని యేసయ్యని అడిగింది. యేసయ్య సహాయం చేశాడు. యేసయ్య ఆమెకి ఏం చేశారు? సహాయం చేశారు. ఏమిటా సహాయము? దయ్యం పట్టి బహు బాధపడుతున్న తన కుమార్తె స్వస్థతను పొందుకుంది. ఈ రాత్రి నీవు కానీ నేను కానీ ఈ లైవ్లో వాక్యం వింటున్న వారిలో కానీ వినబోతున్న వారిలో కానీ ఎవరైనా సరే యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన పాదాల మీద పడి, ప్రభువా నాకు ఈ సహాయం కావాలి అని అడిగితే కనుక యేసయ్య సహాయం చేయబోతున్నారు. దేవుడు ఏ దేశములో ఉన్నా, ఏ ప్రాంతములో ఉన్నా, ఈ రాత్రి లైవ్లో వాక్యాన్ని వింటున్న ప్రియ సోదరి సహోదరుడా, దేవుని సహాయాన్ని రాత్రి నీ కళ్ళతో చూడబోతూ ఉన్నా. ఆత్మస్వరూపి అయిన దేవుడు, సజీవుడైన దేవుడు ఈ రాత్రి గొప్ప సహాయాన్ని నీకు, నీ బిడ్డలకు, నీ కుటుంబానికి ఆయన అనుగ్రహించబోతున్నారు. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెల్లిద్దాం. మనుషులు మనకు కొన్ని విషయాలలోనే సహాయము చేయగలరు. అలాగైనా ఆ సహాయములో స్వార్థం ఉంటుంది. ఏదో ఒకటి మన నుండి ఆశిస్తేనే తప్ప ఆ సహాయము కూడా చెయ్యరు. మనుషులు చెయ్యలేని సహాయాలు ఎన్నో ఉంటాయి. నేను ప్రకటిస్తున్న దేవుడు, మనము ప్రార్థిస్తున్న దేవుడు అన్ని విషయాలలో మనకు సహాయము చేయగలిగిన సమర్థత, సామర్థ్యము కలిగిన శక్తి కలిగిన సజీవుడైన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసు దేవుడు. మనుషులు చేయలేని సహాయాన్ని కూడా దేవుడు మాత్రమే చేయగలడు చేయగలడు. ఆ దేవుడే నజరేయుడైన యేసుక్రీస్తు.
పరలోకాన్ని విడిచిపెట్టి ఈ భూమి మీదకి ఆయన ఎందుకు వచ్చారంటే ఈ లోకములో మనకి సహాయం చేయడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన నువ్వు ప్రభు దగ్గరికి వచ్చి మనస్ఫూర్తిగా మనస్ఫూర్తిగా యేసయ్యా నాకు సహాయము చేయమని నువ్వు అడిగితే కనుక ఈ రాత్రి నీకు సహాయం చేయబోతున్నాడు. దేవుని వలన మనకి రాని సహాయము, కలుగని సహాయం అంటూ ఈ లోకములో ఏది కూడా లేదు. అసాధ్యమైన కార్యాలు కూడా ప్రభువారు సాధ్యపరిచే దేవుడు. ఎన్నో చోట్లకి తిప్పి ఉంటుంది తన కుమార్తె, ఎవరు విడిపించలేకపోయారు, ఎవరు స్వస్థపరచలేకపోయారు. చివరికి యేసు ప్రభువుని గురించి వినింది, తను తాను తగ్గించుకుంది. అయ్యో మనం అంజులం, మనం ఈ దేవుడి దగ్గరికి వెళ్ళాం, ఈయన దగ్గరికి వెళ్ళకూడదు కదా అని అనుకోలేదు. తనకేం కావాలంటే తన బిడ్డకు స్వస్థత కావాలి కనుక అవన్నీ పక్కకు పెట్టి ప్రభు దగ్గరికి వచ్చింది. ప్రభు యొక్క సహాయాన్ని అడిగింది. రెండు మూడు రకాల చిన్న చిన్న పరీక్షలు ఆయన పెట్టాడు మాటల ద్వారా. అందులో ఆమె నిలబడింది, గెలిచింది. ఆమెలో విశ్వాసాన్ని చూచాడు. ఖచ్చితంగా ఆమె కుమార్తె బాగుపడటానికి కావలసిన విశ్వాసం ఒక తల్లిగా ఈమెలో ఉందని గ్రహించాడు. ఎవరిని బట్టి? ఆ బిడ్డ విశ్వాసాన్ని బట్టి కాదు, ఆ తల్లి విశ్వాసాన్ని బట్టి బిడ్డను బాగు చేశాడు యేసయ్య. నీ విశ్వాసాన్ని బట్టి నీ బిడ్డలను ఆయన బాగు చేసే దేవుడైనా. నువ్వు నమ్ము, నమ్ముట నీ వల్ల అయితే నమ్మువానికి సమస్తము సాధ్యమని యేసు ప్రభు వారి సెలవిచ్చారు. ఈ రాత్రి నువ్వు ఎక్కడున్నా సరే, ఎక్కడున్నా సరే నీ గుండెల మీద చేసుకుని ప్రభువా నాకు సహాయము చేయము అని అడిగితే ఎవరు చేయలేని సహాయాన్ని కూడా నా యేసయ్య చేయగలడైనా. దేవునికి స్తోత్ర. రెండవ రాజుల గ్రంథము ఆరవ అధ్యాయము ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. యెహోవా నీకు సహాయము చేయనిది నేను ఎక్కడ నుండి నీకు సహాయము చేయుదును? కళ్ళములో నుండి అయినను, ద్రాక్ష గానుగులలో నుండి అయినను దేనినైనను ఇచ్చి సహాయము చేయ వల్ల పడదని చెప్పి ఇశ్రాయేలు దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ఒక రాజు, రాజ్యములో ఉన్నటువంటి ఒక స్త్రీ ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆయన చెప్తున్న మాట, సిరియా రాజైన బెన్హదదు తన సైన్యమంతటిని సమకూర్చుకుని వచ్చి ఇశ్రాయేలు దేశపు రాజధాని షోమ్రోను పట్టణాన్ని ముట్టడి వేశాడు. షోమ్రోను పట్టణములోనికి ఎవరు వెళ్ళడానికి లేదు, అందులోంచి బయటికి ఎవరు రావడానికి లేదు. ఆ షోమ్రోను పట్టణంలో కరువు వచ్చేసింది. వాళ్ళు తినడానికి ఆహారం లేదు, త్రాగడానికి నీళ్లు లేవు. భయంకరమైన కరువు వచ్చేసింది. ఎలాంటి కరువు అంటే గాడిద యొక్క తల ఎనభై రూపాయలు కొనుక్కుని తినేంత భయంకరమైన కరువు వచ్చేసింది. అంత మాత్రమే కాదు, అరపావు పావురపు రెట్ట ఐదు రూపాయలు కొనుక్కుని తినే అంత భయంకరమైన పరిస్థితి వచ్చింది. అంత కఠినముగా ఆ పట్టణాన్ని ముట్టడి వేశాడు సిరియా రాజు. రాజుగారు పట్టణ ప్రాకారమే తిరుగుతూ ఉంటే ఈ తల్లి వచ్చి అంటుంది, రాజు అయినా నా ఏలినవాడా నాకు సహాయం చెయ్యి అని కేకలు వేస్తా ఉంటే ఈయనేమంటున్నాడు? అమ్మా, యెహోవా నీకు సహాయము చేయనిది నేనెక్కడ నుండి నీకు సహాయం చేయగలనమ్మా? చప్పట్లు కొట్టాను గట్టిగా. అమ్మా, నేను ఇప్పుడు నీకు సహాయం చేసే స్థితిలో నేను లేనమ్మా. దేవుడే నీకు సహాయము చెయ్యనిది నేనెక్కడి నుంచి నీకు చేయదునమ్మా. దేవుడే నీకు సహాయం చెయ్యాలి కానీ నేను నీకు సహాయము చెయ్యలేను అన్నట్టుగా ఆ తల్లితో మాట్లాడుతూ ఏమన్నాడు తెలుసా? కళ్ళములో నుండి అయినను ద్రాక్ష గానుగలలో నుండి అయినను దేనినైనా ఇచ్చి సహాయము చెయ్య వల్ల పడదని ఆమెతో చెప్పేశాడు. అంతే. అందుకే చెప్పాను, మనుషులు చెయ్యలేని సహాయాలు దేవుడు ఇచ్చేస్తాడు. మీరు నమ్మండి. నిజంగా మన ఏలినవాడు ఎవరంటే ప్రభువైన యేసుక్రీస్తు. ఆయనను నీ జీవితాన్ని హృదయాన్ని పరిపాలించే రాజుగా ఆయన గుండెలలో ప్రతిష్ఠించుకొని నా ఏలిన వాడైన యేసు రాజా నాకు సహాయము చేయమని అడిగితే కనుక ఈ రాత్రి ఆశ్చర్యకరమైన సహాయాన్ని నీ జీవితంలో నీ బిడ్డల పట్ల ఈ లైవ్లో దేవుడు చేయబోతున్నాడా. చప్పట్లు కొట్టి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. భక్తుడు అంటాడు, కొండల తట్టు నేను కన్నులెత్తుచున్నాను, నాకు సహాయం ఎక్కడి నుండి వచ్చును? భూమి ఆకాశములను కలుగు చేసిన యెహోవా వలననే నాకు సహాయము కలుగును. ఈ లోకములో మనుషుల దగ్గర నుంచి మనకు సహాయము రాదు. ఈ భూమి ఆకాశాన్ని సమస్తాన్ని సృష్టించిన సృష్టికర్త అయినటువంటి దేవుడు ద్వారా మాత్రమే మనకేం కలుగుతుంది? సహాయం కలుగుతుంది. ఏ మనుషుడు చేయలేని సహాయాన్ని మన యేసయ్య చేయగలడు. రాజు చెప్తున్నాడు, ఆమె వచ్చి నాకు సహాయము చెయ్యండి రాజా అని అడిగితే ఆయన అంటున్నాడు, నేను చెయ్యలేనమ్మా, ఆ దేవుడే చెయ్యాలి. ఆ దేవుని వైపే చూడు, ఆయనే మన ఏలినవాడు, ఆయనే మన రారాజు అని యేసు ప్రభు దగ్గరికి వచ్చి ఆయన అడిగితే నీకు ఎలాంటి సహాయమైనా ఆయన చేయగలిగిన దేవుడు. ఏ మనుషుడు చేయలేని సహాయాన్ని నీ డబ్బు ద్వారా, నీ బలము ద్వారా, నీ బలగము ద్వారా, నీ యొక్క తెలివి తేటల ద్వారా నీకు రాని సహాయాన్ని నా యేసయ్య కృప ద్వారా నువ్వు అనుభవిస్తావు. ఆయన పాదాల మీద పడి కన్నీరు కార్చి ప్రభువా నీ సహాయం కావాలని మనస్ఫూర్తిగా నువ్వు అడిగితే కనుక ప్రభువా నీకు సహాయం చేయబోతున్నారు. ఆ సూరోఫెనిక్ వంశమందు పుట్టిన ఆ గ్రీసు దేశస్థురాలు వలె మనం కూడా ప్రభు దగ్గరికి వచ్చి యేసయ్యా ప్రభువా నాకు సహాయం చేయమని ఆయన పాదాల మీద పడి మీరు ప్రార్థించగలిగినట్లయితే, ఆయన అడగ అడగగలిగినట్లయితే అది ఎంత కష్టమైనా ఎంత పెద్ద సహాయమైనా ఆయన చేయగలడండి.